సమంత రెండో పెళ్లిపై గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ గురించి తెలిసిందే. సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత ప్రజెంట్ సమంత ఒంటరిగానే ఉంటుంది. అయితే సమంత రెండో పెళ్లికి సిద్ధం అవుతుందని, తన బాయ్ ఫ్రెండ్ రాజ్ ఆమె పెళ్లి పీట లెక్కబోతున్నారని కొన్ని రోజులుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. తాజాగా సమంత రాజ్ తో పికిల్ బాల్ ఆడుతూ కనిపించడంతో ఈ డేటింగ్ రూమర్స్ కి మరింత బలం చేరుకుంది. ప్రజెంట్ సమంత రాజ్ పికిల్ బాల్ ఆడుతూ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఈ వీడియోపై రాజ్ ఎక్స్ భార్య శ్యామలి కూడా ఒక పోస్ట్ పెట్టింది. అన్నిటికీ కాలమే నిర్ణయిస్తుంది, కర్మ వాటిని సరిదిద్దుతుంది, విషయం విషయాన్ని నేర్పిస్తుందని ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో రాసుకొచ్చింది. ఇప్పటికే వాళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి పీటలు లెక్కబోతున్నారని బలంగా టాక్ వినిపిస్తుంది. మరి నిజంగానే శామ్ రాజ్ పెళ్లి చేసుకోబోతున్నారా? ఈ ప్రశ్నకు సమంత మాత్రమే గ్యారంటీ ఇవ్వగలదు. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సమంత కూడా రీసెంట్ గా ఒక బ్యానర్ అయితే ఓపెన్ చేసింది. ఫస్ట్ మూవీనే శుభంతో రిలీజ్ చేసి మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చేసి మంచి ప్రాఫిట్ అయితే తెచ్చుకుంది. ఈ మూవీ జూన్ 13 జియో హాట్స్టార్ లో రిలీజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.